ఇలాంటి అనేక అనుమానాలు మనలో కలుగుతూ ఉంటాయి. గణపతిని పూజించేటటువంటి క్రమంలో ముద్గల పురాణం అనే మహాపురాణం ఈ అర్చన క్రమాన్ని సశాస్త్రీయంగా వివరిస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చతుర్థి తిథి నాడు గణపతిని వరసిద్ధి వినాయకుడు అన్న పేరిట పూజించాలి అని మనకు పురాణం చెబుతుంది. భవిష్యోత్తర పురాణాన్ని అనుసరించి సిద్ధి వినాయక వ్రతం అనే ఈ వ్రతాన్ని రోజువారీగా ఉండేటటువంటి సమయంలో అపరాహ్న వేళ మధ్యాహ్న సమయములో చతుర్థి తిథి ఉన్న రోజున మాత్రమే పూజను చేయాలి, ఆరంభం చేయాలి. ఒకరోజు మాత్రమే ఈ పూజను చేయాలి. మరుసటి నాడు అంటే పంచమి నాడు ఉద్వాసన చెప్పాలి, గచ్చగచ్చ సురశ్రేష్ఠ అని ఆ వ్రతంలో ఉన్నప్పటికీ దేశకాలమాన అవసరాల దృష్ట్యా ప్రాంతీయ ఆచారాలకు అవగాహనలకు లోబడి ఒకరోజు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు ఇలా ఆరంభం చేసి చతుర్దశి తిథి ఏ రోజున ఉంటుందో ఆ రోజున మహావిజయయాత్ర పేరిట గణపతిని తిరిగి కైలాసానికి వెళ్ళే విధంగా గంగలో నిమజ్జనం చేస్తున్నాం. మరుసటి నాడు మాత్రమే ఆ ప్రతిమను అలాగే అర్చించే సమయంలో వినియోగించిన ఆ పీఠాన్ని సమస్తమును ఎవరు మన చేత ఈ వ్రతం ఆచరింపజేశారో వారికి వాయనంగా ఇవ్వాలి. ఇది భవిష్యోత్తర పురాణంలో ఉన్న ప్రకారం, విధానం, పద్ధతి. ఈ పూజను ఆచరించేటటువంటి సమయంలో అనుసరించవలసినటువంటివి కొన్ని ప్రత్యేకమైనవి విధానాలు ఉన్నాయి. దీపాన్ని వెలిగించడం అంటే అగ్నిహోత్రాన్ని పూజించడం, కలశాన్ని పూజించడం అంటే నీటిని పూజించడం, గణపతిని పూజించడం అంటే మట్టి, పృథివీ, ధరిత్రి, భూమిని పూజించడం అని అర్థం. మట్టితో చేసిన వినాయక ప్రతిమను మాత్రమే ఈ పూజలో మనం వినియోగించాలి. చతుర్భుజుడిగా ఉండే వినాయక స్వామిని మాత్రమే వరసిద్ధి వినాయకుడిగా పురాణం అభివర్ణిస్తుంది కనుక ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్ తం విఘ్ననాయకం. అలా పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం అని పురాణం చెప్పింది కనుక పాశము అంకుశము ఈ రెండింటినీ చేతబుచ్చుకొని వరద అభయముద్రలతో ఉండే చతుర్భుజుడైనటువంటి సింహాసనాధిరూఢుడైన అంటే కూర్చున్నటువంటి వినాయక స్వామిని ప్రతిమను మాత్రమే పూజించాలి. అలాగే ఆ వినాయకుడిని పూజించకంటే పూర్వం మరి ఒక సిద్ధి బుద్ధి సమేత మహాగణపతిని, పసుపు ముద్ద రూపంలో కానీ, తెల్లని వక్క రూపంలో కానీ, నల్లని వక్క రూపంలో కానీ, పిళ్ళయార్ అంటారు తమిళ సంప్రదాయంలో, అలా చేసినా లేక చిత్ర ప్రతిమ రూపంలో ఇతర రూపాలలో రాగి లోహంతో చేయబడిన గణేశ ప్రతిమను మహాగణపతిగా అర్చించి ఆ తదుపరి సిద్ధి వినాయక ఆరాధనకు ఉపక్రమ.